జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ మొదటిసారి మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఎన్నో ఉద్యమాలు చేస్తాం, ఎన్నో అవమానాలు పొందాం. రెండు వేల పద్నాలుగులో శ్రీమతి sonia gandi గారు మనకి తెలంగాణ ఇవ్వడం జరిగింది. మనందరి దృష్టిలో ఆవిడ దేవతగా నిలిచింది. మరి అలాంటప్పుడు ఆ దేవతని మరిచి టిఆర్ఎస్కి ఓటు ఎందుకు వేశారని నేను అడుగుతున్నాను. పోరాడాం, వాళ్ళ నుంచి మనం విముక్తి పొందాం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అలాంటిది మళ్ళీ మళ్ళీ దొరల దగ్గర మన బతుకుల్ని వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టాల్సి వచ్చింది. ఇది న్యాయమని అడుగుతున్నా నేను. సమైక్యవాద నాయకులు దోచుకున్నారు. ఇవాళ దొర దొర ఎందుకు దొర మమ్మల్ని దోచుకుంటున్నావు? మీరు నేను కలిసి ఉద్యమాలు చేశాం, ఎన్నో వాగ్దానాలు చేశాం. తెలంగాణ వస్తే మేలు జరుగుతుంది, బడుగు బలహీన వర్గాలకి మంచి జరుగుతుందని చెప్పావు. కానీ ఆ మాట నిలబెట్టుకోలేదు దొర. ఇవాళ మీ అందరం చూస్తుంటే ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే అంత ఉత్సాహంగా ఉన్నారు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. రాములమ్మ సినిమాలో రాములమ్మ ఎన్ని కష్టాలు పడిందో, ఏం చూసిందో, ఇవాళ ప్రత్యక్షంగా ఈ దొరల పరిపాలన ఏంటో చూస్తున్నాం మనం. నేను అనుకోలేదు KCR గారు మంచి చేస్తారని నేను నమ్మాను. నాలుగేళ్లు నేను మాట మాట్లాడలేదు, ఆయనకు గౌరవం ఇచ్చాను. ఎన్నికల ముందు రెండు వేల పదమూడులో రాములమ్మని నా తొమ్మిదో చెల్లిలో కడుపులో పెట్టుకుని చూసుకుంటానన్నారే అన్నా, ఎందుకు సస్పెండ్ చేశావు అన్నా మీ రాములమ్మని? నీకు తోడుగా నిలబడింది, నీతో కలిసి ఉద్యమాలు చేసింది, త్యాగాలు చేసినటువంటి రాములమ్మని కారణం లేకుండా రాత్రి పన్నెండింటికి సస్పెండ్ చేశావే, అయినా తట్టుకున్నాను, ఒక్క మాట మాట్లాడలేదు. కానీ నేను ఇవాళ KCR గారిని ఒక విషయం అడగదలుచుకున్నాను. రాములమ్మని మోసం చేశావు నేను పట్టించుకోవట్లేదు, కానీ యావత్ తెలంగాణని మోసం చేసావు, డబ్బులు సిగ్గుపడతావని అడుగుతున్నాను నేను.
ఇది న్యాయమా అని అడుగుతున్నాను నేను. నువ్వు ఏం మాట్లాడావన్నా అది వాళ్ళు జరగట్లేదు. నీ పరిపాలనలో నాలుగు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. దీనికి కారణం నువ్వు కాదా అని అడుగుతున్నాను నేను. అద్భుతమైన సంక్షేమ పథకాలు తీసుకొచ్చారన్నారు KCR గారు. అది సంక్షేమ పథకాల, తెరాస దొరల సంపాదన పథకాల అని అడుగుతున్నాను నేను. మీరు దోచుకుంటున్నారని తెలుస్తుందన్నా మాకు. ప్రజలు దక్కాల్సింది ఏది దక్కట్లేదు. రైతుల రుణమాఫీ అన్నారు, కానీ అది రైతుల మరణ హామీ అవుతుందన్నా. ఇది ఎక్కడ పోతుంది మన తెలంగాణ నేను అడుగుతున్నాను నేను. విద్యార్థులు, యువకులు ఉద్యోగాలు లేకుండా ఇవాళ అవస్థపడుతున్నారు. సర్టిఫికేట్ రావట్లేదు, ఉద్యోగాల్లోకి వెళ్ళలేకపోతున్నారు, చదువులకు వెళ్ళలేకపోతున్నారు, వయసు అయిపోతూనే ఉంది. మరి ఆ బిడ్డలు, ఆ యువకుల కోసం మీరేం చెప్పదలుచుకుంటున్నారు? తెలంగాణ వచ్చిన తర్వాత అద్భుతాలు జరుగుతుంది అనుకున్నాం, కానీ సమైక్యవాద నాయకుల్లా మీరు అలాగే తయారయ్యారు, దోచుకుంటున్నారు. తెలంగాణ వచ్చింది యావత్తు ప్రజల కోసం, వాళ్ళ మేలు కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం అనుకున్నాం, కానీ మీ నలుగురు కోసం, మీ దోపిడీ కోసం అని నేను కూడా ఊహించలేదు. ఇవాళ నా అన్న తమ్ముళ్ళు అందరూ అమాయకులు. KCR గారు మాయ మాటలు చెప్పి అట్లాగే మోసపోతారు, అవునా కాదా? దేనికి మోసపోయారు? ఆయన ఎందుకు ఓటేశారంటే మీకు ఆకర్షణ పథకం ఒకటి చూపించారు. ఏ పథకం? డబల్ బెడ్రూమ్ ఇల్లు. ఒక చిన్న ఇల్లు కోసం మీరు మోసపోయి KCR దొరలకు ఓటేశారే, ఇది న్యాయమా అని అడుగుతున్నాను. ఇంత పెద్ద తెలంగాణ ఇచ్చిన సోనియామ్మకు గెలిపించలేదు, మోసం చేసిన దొరలు మీరు గెలిపించారు. నా అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళకి చెప్తున్నాను, దయచేసి మేల్కోండి, మన జాతిని మేల్కొల్పండి, ఈ భాషను భక్తి నుంచి మనకు విముక్తి కావాలని కూడా తెలియజేసుకుంటున్నాను నేను. కాబట్టి ప్రజలారా, ఇవాళ కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలంటే ఇది చరిత్ర ఉన్న పార్టీ, మాట ఇచ్చిందంటే నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఉత్తమ్ గారు ఎన్నో పదార్థాల కాదు మేము చెప్పేది, నిజం గతంలో చూసుంటారు. ఫీజు రీయింబర్స్మెంట్ దగ్గర నుంచి, ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి, పెన్షన్ దగ్గర నుంచి, ఇందిరమ్మ దగ్గర నుంచి ఎన్ని పథకాలు తీసుకొచ్చాం, ఎన్ని పథకాలు మీరు లబ్ధి పొందారో తెలియండి. అలాగే ఈసారి రాష్ట్రం వచ్చిన తర్వాత రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి.
బాధ్యత నా అన్న తమ్ముడికి, అక్క చెల్లెలు మీ అందరికీ ఉంది. ఈ దొరల పరిపాలన మనకొద్దు, ఈ దోపిడీ మనకొద్దు, చాలు చూసాం, మోసపోయాం. కాంగ్రెస్ ఓటేయండి, ఒక జాతీయ పార్టీ తప్పకుండా మీకు మేలు చేస్తుందని మీ రాములక్క మీకు చెప్తుంది, హామీ ఇస్తుంది. అందుకే మీరు ముందు అడుగు వేయాలి. దొరల పరిపాలనకి చరమ గీతం పాడాలని కూడా మీ అందరికి తెలియజేసుకుంటున్నా నేను. మరి మీరు కాంగ్రెస్ గెలిపిస్తారా అని అడుగుతున్నా నేను. గెలిపిస్తారా? నిజంగా గెలిపిస్తారా? తెలంగాణ బిడ్డలు మాట ఇస్తే తప్పదో నాకు తెలుసు. మాట ఇచ్చినట్టేనా? మరి అలంపూర్లో సంపత్ గారిని గెలిపిస్తారా? మీ ఎమ్మెల్యే గెలిపిస్తారా? మీకు ఇష్టం ఉందా? నిజంగా నమ్మచ్చా? నమ్మకపోతే మోసం చేస్తే కర్ర తీసి బాదుతాను మిమ్మల్ని. ఇది ఇది నా కుటుంబం. అక్కకి నా అన్నదమ్ముళ్ళకి ఇది అనుబంధం ఉంది. మేము ఉద్యమాలు చేసి వచ్చాము మేమందరం. ఇంకోటి ఏంటంటే ఈ ఎన్నికల్లో టిఆర్ఎస్ ప్రభుత్వం అంటే టిఆర్ఎస్ వాళ్ళు ఏం చేయబోతున్నారంటే వేల కోట్లు ఖర్చు పెట్టబోతున్నారు. అందరికీ డబ్బులు ఇవ్వాలి, మందు పోయాలనుకుంటున్నారు. నేను ఒకటే చెప్తున్నాను మీ అందరికీ, నాన్న తమ్ముళ్ళకి, మందు తాగద్దు. మీరు తాగారనుకో మీ ఆరోగ్యం పాడైపోతుంది. లేదా మా అక్క చెల్లెలకి చెప్తాను, మిమ్మల్ని మిమ్మల్ని కర్ర తీసుకుని బాదుతాను అంటాను. ఒకవేళ డబ్బులు ఇచ్చారనుకో ఓటుకి తీసుకోండి, కానీ కాంగ్రెస్ ఓటు వేయండి. అది ఎవరి డబ్బు? అది ఎవరి డబ్బు? మీ డబ్బు. మీ డబ్బు తీసుకుని మీకే మళ్ళీ ఇస్తున్నాడు ఆయన. అంటే మనల్ని బకరాలు చేస్తున్నాడు ఆయన. ఇక మీద మేల్కోండి. ఆయన ఈ మాటలు గారడికి మీరు తరిమి కొడతారా, నిలదీసి అడుగుతారా, ఇక మీ చేతుల్లో ఉంది. లేదా మోసపోతారా? మోసపోయారంటే మళ్ళీ ఐదేళ్ళు ఇంకా ఎవరు దేవుడు కూడా కాపాడలేరు తెలంగాణని. ఆలోచించుకోండి. రెండు నాలుగున్నర ఏళ్ళు ఏం చేశావు బాబు, ఎందుకు మాకు మేలు చేయలేదని అడగండి. ఐదేళ్ళు పరిపాలించమండి, మీరు అవకాశం వస్తే నాలుగున్నర ఏళ్ళకే పారిపోయారు ఆయన. ఈయనంటే మళ్ళీ ఐదేళ్ళు ఇస్తే మళ్ళీ మూడున్నర ఏళ్ళకే పారిపోతాడు అనుకుంటా. ఇది ఆయన సంగతి. ఆయన ప్రగతి భవన్ అక్కడ కూర్చుంటాడు, ఆయన ఎమ్మెల్యేలు కలవడు, ఆయన ఎంపీలు కలవడు, ఆఖరికి ఓటేసిన అన్న తమ్ముళ్ళు అక్కళ్ళ చెల్లెళ్ళ దగ్గరకు వచ్చి కూడా ఏమిటి మీ కష్టం అని కూడా అడగడు. ఇది KCR గారి ఒక నిజ స్వరూపం. కాబట్టి మేల్కోండి, హుషారుగా ఉండండి, కాంగ్రెస్ ఓటేయండి, మీ కష్టాలు తీరుతాయి. ఒక జాతీయ పార్టీ మాట ఇచ్చిందంటే నిలబెడుతుంది, మీకు మేలు చేస్తుంది. ఈసారి sonia gandi గారికి ఆవిడకి కానుకగా ఇవ్వండి, అధికారాన్ని తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ అని మీ అందరు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన నాన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళందరికీ మరోసారి నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీరు మళ్ళీ సంపత్ గారు గెలిపించిన తర్వాత నేను వస్తాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై కాంగ్రెస్. ఎంత ఉత్సాహంగా ఉన్నారు, మీ ఉత్సాహం చూస్తే కాంగ్రెస్ గెలిచిందని అనుకుంటున్నాను.